హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా పూరి అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. చూడండి, దానికైతే ఆనియన్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా అయితే పూరీలు చేస్తుంది మా మను అయితే మార్నింగ్. చూడండి, కొంచెం ఆయిల్ అయితే అట్లా వేసేసుకొని ఇట్లా అయితే చూడండి పిండిని ఇట్లా కొంచెం మడత పెట్టేసేసి కుర్చీని మడత పెట్టినట్టు సాంగ్ లాగా ఇలా అయితే మడత పెట్టేసేసి మన పూరిని వేసేసుకుంటే మంచిగా పొంగిపోతుందండి. టేస్టీ టేస్టీ పూరి కూడా రెడీ అయిపోతుంది. ఎంతమందికి పూరి అంటే ఇష్టం ఉండదండి చెప్పండి? చాలామంది అయితే పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ దగ్గర అందరం అయితే లైక్ చేస్తూనే ఉంటాం పూరి అయితే. మనం ఒకటి తినాలనుకుంటే రెండు ఎక్స్ట్రా కూడా తింటాం అనమాట. చూడండి, మన పూరి అయితే మంచిగా పొంగిపోతుంది, వద్దన్నా ఇలా పొంగిపోతుంది అనమాట పూరి అయితే. చూడండి, మన టేస్టీ టేస్టీ పూరి అయితే రెడీ అయిపోయింది అనమాట. మీలో ఎంతమంది పూరి ఇష్టం అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి, మేమైతే ఈరోజు సండే మార్నింగ్ స్పెషల్ అయితే ఇదే అనమాట. టేస్టీగా పూరీలు రెడీ అయిపోయినాయి, అలాగే కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఆనియన్స్ కర్రీ అండి, చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. చూడండి, ఈసారి అయితే మీకు ఈ రెసిపీ అయితే చెప్పేస్తాను అనమాట. ఓకే, మన మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. మా పాప అయితే టేస్ట్ చేస్తుంది అనమాట. ఓకే, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. చూడండి, మా పాప అయితే టేస్ట్ చేస్తుంది, ఎలా ఉందని అడుగుతున్నాను అనమాట తను అయితే. అందుకే టేస్ట్ చేసేది చెప్తుంది అనమాట. మంచిగా బాగా ఎక్కువ ఇట్లా కర్రీ తీసేసుకొని నోట్లో పెట్టుకుంటే చాలు, సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. ఓకే, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Bye bye, thank you for watching.